శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం వృషభరాశి వారికి జూలై 13 నుంచి నవంబర్ 28వ తారీఖు మధ్యలో శనిగ్రహ వక్రగమనం పొందుతున్న కారణంగా దాని యొక్క ఫలితాలు మన వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఏ విషయంలో వీళ్ళు జాగ్రత్త పడాలి అన్న విషయాన్ని మన ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి వృషభ రాశి వారికి శుక్రుడు సుమారుగా 137 రోజుల పాటు జూలై 13 నుంచి మరి నవంబర్ 28 దాకా వక్రగమనం పొందడం జరుగుతుంది. అంటే ఇందులో ఏముంటుందంటే, గతంలో మీరేమైనా ఒక ప్రయత్నం చేసి ఆ ప్రయత్నం విఫలమైనప్పుడు మళ్ళా ఇంకొకసారి ప్రయత్నం చేయడానికి భగవంతుడు అందరికీ కూడా అవకాశాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మన గతంలో ఏదైనా ఒక విద్యార్థి 10th class fail అయినప్పుడు అతనికి మళ్ళీ సెప్టెంబర్లో ఛాన్స్ ఇస్తుండేవారు. తర్వాత మళ్ళా వచ్చే సంవత్సరం అలా ఛాన్సులు వస్తూ ఉంటాయి. అంటే ఏదన్నా ఒక తప్పు జరిగినా, ఒక ప్రయత్నంలో ఫెయిల్ అయినా ప్రతి ఒక్కరికి ఒక ఛాన్స్ ఇచ్చినట్టే మరి గ్రహాలలో మెయిన్ శని భగవానుడు కర్మకారకుడు కాబట్టి ప్రతి సంవత్సరం కూడా సుమారుగా 4 నెలల పాటు వక్ర గమనించినప్పుడు ఈ విధంగా ప్రతి రాశి వారికి కూడా గతంలో మీరు ఏదన్నా ప్రయత్నం చేసి విఫలమై ఉన్నా, అలాగే ఏదైనా ఒక విలువైనటువంటి వస్తువులో మనిషిలో దూరమైనా మళ్ళా వాళ్ళని కలుసుకోవడానికో, పోగొట్టుకున్నవి తిరిగి సంపాదించడానికో ఏ ఏ భావాలకి శని కారకుడు అవుతుంటాడు, ఇవన్నీ కూడా ఈ సమయంలో మీరు చాలా వరకు ప్రయత్నం చేయవచ్చు. అయితే వృషభరాశి వారికి శని యోగకారకుడు, అటు భాగ్య రాజ్యాధిపతిగా కంపల్సరీగా ఒక మంచి యోగాన్ని ఇస్తూ అటు అదృష్టాన్ని అటు వృత్తిలో అభివృద్ధిని ఇచ్చే గ్రహం. అటువంటి గ్రహం ప్రస్తుతం మనకి 11వ స్థానంలో ఉన్నాడు. అంటే 11వ స్థానంలో ఏ గ్రహం వచ్చినా జాతకుడికి అదృష్టాన్ని ఇస్తాడు, మంచి అలవాట్లు ఇస్తాడు, శని కారకత్వాలైనటువంటి ఆకస్మిక ధనాన్ని ఇస్తూ ఉంటాడు, మంచి వైవాహిక జీవితాన్ని ఇస్తాడు, మంచి అలవాట్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే క్రమశిక్షణతో ఎంత ఇవ్వాలో అంత ఇస్తూ ఉంటాడు. అయితే ఇప్పుడు ఈ వక్రగమనం పొందడం వల్ల శని అత్యంత బలవంతుడై మళ్ళీ ఏం చేస్తాడు, దశమం తన వెనక ఉన్న భావం ఫలితాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే దశమంలోకి రావడం వల్ల, అంటే స్వక్షేత్రంలో శని భగవానుడు రావడం, మరి కొన్ని రోజుల పాటు అంటే సుమారు 4 నెలల 17 రోజుల పాటు మన వృషభ రాశి వారికి వృత్తిలో, ఎస్పెషల్లీ వృత్తిలో గతంలో మీరు ఏదన్నా పొరపాట్లు చేసి ఉన్నా, ఏదైనా ఒక ఉద్యోగం పోగొట్టుకుని ఉన్నా, మెయిన్గా ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళి అక్కడ సెలెక్ట్ అవ్వకుండా ఇంకొకసారి ప్రయత్నం చేద్దాం అనుకుంటే ఈ సమయంలో మీరు పోయిన చోటే వెతుక్కునే విధంగా కంపల్సరీగా మీరు గతంలో ఏదైనా మీరు కోల్పోయి ఉంటే ఆ ఉద్యోగాన్ని తిరిగి ప్రయత్నం చేయొచ్చు. అలాగే కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. సాధారణంగా ఏదైనా ఒక గ్రూప్ 1కో ఒక సివిల్స్కో చాలామంది వృషభ రాశి వారు అంటే అటు బ్యాంక్ కూడా అవ్వచ్చు, చాలాసార్లు ప్రయత్నం చేసి విఫలం అవ్వడం జరుగుతుంటుంది. అటువంటి వాళ్ళు అంటే రిపీటెడ్గా సక్సెస్ కాలేని వారు ఈ సమయంలో అంటే మనకి ఈ జూలై 13 నుంచి ఇంచుమించుగా నవంబర్ 28 మధ్యకాలంలో మీరు ఎక్కడైనా ఏ స్టేట్లో ఏ పరీక్షలు ఉన్నా మీకు అర్హత ఉంటే మళ్ళీ ఇంకొకసారి గట్టిగా ప్రయత్నం చేస్తే 100% ఈ సమయంలో మీరు ఈ ఉద్యోగ సంబంధించిన విషయంలో సక్సెస్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే మరి భాగ్యాధిపతిగా తండ్రి గారు సంబంధించింది, రాజ్యానికి సంబంధించింది కాబట్టి మీకు ఏదైనా ఒక వారసత్వంగా ఏదైనా పదవి రావాల్సి ఉన్నా, ఉద్యోగం రావాల్సి ఉన్నా, వారసత్వంగా మీకు ఏమైనా స్థిరాస్తి రావాల్సి ఉన్నా ఈ సమయంలో దాని కొరకు మీకు ప్రయత్నం చేయడం వల్ల ఏదైనా ఒక రాజకీయ పదవి కానీ, నామినేటెడ్ పోస్ట్ కానీ, ఎండోమెంట్స్లో కానీ, లేదంటే ఏదైనా ఒక ఆస్తి కానీ ఏదైనా మీకు రావాల్సి ఉంటే, లేదంటే ఫాదర్ తాలూకా బెనిఫిట్స్ ఏమన్నా అంటే ఓన్లీ ఫాదరే కాదు, పూర్వకాలం అంటే మీకు మదర్ అవ్వచ్చు, ఫాదర్ అవ్వచ్చు, తాత ముత్తాతలు ఎవరైనా అవ్వచ్చు, మీకు ఏదైనా రావాల్సి ఉంటే అది కంపల్సరీగా ఈ సమయంలో ప్రయత్నం చేయడం వల్ల చాలా వరకు అది మీకు వచ్చే అవకాశం ఉంది. అంటే దేనికన్నా ప్రయత్నం అయితే అవసరం, కానీ ఇది వృషభ రాశి వారికి చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. ఎప్పుడున్నా 11వ స్థానంలో శని ఉన్నాడు, 9వ భావానికి 10వ భావానికి అధిపతి, అంటే ఇక్కడ అదృష్టం ఉంది, వృత్తిపరమైనటువంటి సక్సెస్ ఉంది, ఆ ప్రయత్నం ద్వారా లాభం ఉంది. అంటే 9, 10, 11 భావాలు శని భగవానుడు యాక్ట్ చేయడం వల్ల కంపల్సరీగా మీకు ఈ సమయంలో మీకు ఎంత గొప్పదైనా మీకు సాధించే అర్హత ఉంటే ఈ సమయంలో 100% సాధించగలరు. దానికి భాగ్యస్థానం కాబట్టి గత జన్మలో పూర్వపుణ్యం కానీ మీ పితృదేవతలు పెద్దవాళ్ళు చేసిన పుణ్య ఫలితం కూడా ఈ సమయంలో మీకు రావడం జరుగుతుంది. ఏదైనా మీకు ఇటువంటి గొప్ప అవకాశం ఏమైనా రావాల్సి ఉంటే ఈ సమయంలో అటు మీ పితృదేవతల్ని, శని భగవాన్ని ఆరాధించడం వల్ల, తగు విధంగా పరిహారం చేయడం వల్ల 100% మీకు ఏదైతే మీ దేనికోసం ఎదురు చూస్తున్నారో ఈ సమయంలో మీకు అది తప్పకుండా లభించే అవకాశం ఉంటుంది. అయితే శని ఇప్పుడు మీకు అది అర్హత ఉంటేనే ఇవ్వడం జరుగుతుంటుంది. మీకు అర్హత లేకుండా మీరు ఎంత ప్రయత్నం చేసినా అది మాత్రం జరగదు. కాబట్టి ఏంటంటే ఈ విధంగా మనం దాన్ని ప్రయత్నం చేస్తూ మీ అర్హత ఎంత ఉందో దానికోసం మాత్రమే ప్రయత్నం చేయండి, కంపల్సరిగా మీకు ఫలితం దక్కుతుంది. స్వస్తి. శనిగ్రహం ఏ గ్రహం అయినా వక్రించినప్పుడు ఆ గ్రహం యొక్క బలం అనేక రెట్లు పెరగడం జరుగుతూ ఉంటుంది. అది మంచి కానీ చెడు కానీ మనం దాన్ని వాడుకునే పద్ధతిని బట్టి ఉంటుంది. సో ఏదైనా ఒక కత్తిని కూరగాయలు తరగడానికి, మనుషులు చంపడానికి ఎలాగైతే ఉపయోగించుకోవచ్చో, ప్రతి గ్రహాన్ని కూడా మనం దాన్ని సాధన ద్వారా మరి ఆ గ్రహాన్ని సంతృప్తిపరిచి మన అనుకూలంగా మార్చుకోవచ్చు. మరి వక్రించినప్పుడు అవి తొందరగా ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే శని భగవానుడు ఎప్పుడు కూడా తనని ప్రసన్నం చేసుకొని మంచి ఫలితం ఇవ్వాలంటే ఫిజికల్గా ఆ వ్యక్తి కష్టపడవలసి ఉంటుంది. మీరు ఎవరితోనో జపాలు చేయించాం, దానాలు ఇప్పించాం, అలా కాకుండా ఫిజికల్గా మీరు కష్టపడితే శని అనుకూలుడై కంపల్సరిగా గొప్ప ఫలితం మీకు రావడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా మీ కుటుంబంలో పెద్దవారు ఎవరైనా ఉంటే, వృద్ధులు లాంటి వారు ఉంటే వారికి నెంబర్ 1గా సేవ చేయండి. కనీసం వారికి కావాల్సిన మందులు కొనివ్వడం, రోజు ఒకసారి వాళ్ళని పరామర్శించడం, వాళ్ళని నడిపించడం, ఏదన్నా మరీ మీకు తోచిన సేవ చేయడం వల్ల ప్రసన్నుడవుతాడు. లేని పక్షంలో దగ్గరలో ఉన్నటువంటి వృద్ధాశ్రమానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వృద్ధులకి పలకరించో పరామర్శించో అక్కడ ఫలమో ఏదో ఒకటి ఇవ్వడం. ఎక్కువగా మందులు కొనివ్వడం వల్ల ఎవరైతే వారి యొక్క రోగాలకి మందులు కొనుక్కోలేరో, వృద్ధాప్యంలో ఉన్నారో వాళ్ళకి ఈ మెడిసిన్స్ డొనేట్ చేయడం వల్ల శని భగవానుడు ప్రసన్నుడవుతాడు. ఎక్కువగా యువకులు, ఉత్సాహవంతులు లాంటి వాళ్ళు ఉన్నప్పుడు, అంటే ఇంచుమించుగా ఇప్పుడు 50 వచ్చిన యువకుల్లాగే ఉంటున్నారు, కంపల్సరీగా ప్రతిరోజు వాకింగు, రన్నింగు చేయడం. శనికి సంబంధించినటువంటి కొన్ని వస్తువులు ఉంటాయి, అది మాంసం, ఈ మద్యం, మగువ, ఇటువంటి వాటికి దూరంగా ఉండడం వల్ల కూడా శని మీకు తొందరగా అనుకూలించి మిమ్మల్ని మంచి మార్గం వైపు నడిపించే అవకాశం ఉంది. సో అలాగే ఏదైనా అంటే ఇది కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ ఈ తల ఒకటి ఎక్కువగా పెంచుకోవడం, ఈ గెడ్డం పెంచుకోవడం, ఈ గోర్లు పెంచుకోవడం, ఇవి 100% తగ్గించుకొని ఎప్పటికప్పుడు ప్రతి 15 రోజులకి ఒకసారి మీరు క్లీన్గా మీ యొక్క ఆచార ప్రకారం సేవ్ చేసుకోవడం, శుభ్రంగా ఉంటే ఇది కూడా కొంతవరకు ఉంటుంది. అంటే మాకు ఈ పెద్దవాళ్ళు గురువుల ద్వారా చెప్పింది, ఈ జుత్తు ఎక్కువగా పెంచుకోవడం, ఈ గెడ్డాలు ఎక్కువగా పెంచుకోవడం, ఈ గోర్లు ఎక్కువ పెంచుకోవడం కూడా ఇది ఒక విధమైన శని భగవాన్ని ఆహ్వానించడానికి నిదర్శనంగా చెప్పేవారు. అది ఇష్టం ఉన్న వాళ్ళు పాటించండి. ఇంకొక అద్భుతమైన రెమెడీ ఏంటంటే, ఇది కంపల్సరీగా పనిచేసి తీరుతుంది. ఇది ఎవరు చేయాలంటే, ఇక మా జీవితంలో ఎటువంటి సుఖం లేదు, మనం ఏమీ సాధించలేం, పూర్తిగా అప్పుల్లో మునిగిపోయాం, కోర్టు కేసులు ఇబ్బందుల్లో ఉన్నాయి, మన వల్ల కాదు, చేత కాదు అనుకున్న వాళ్ళు ఒక మంచి రోజు చూసుకొని ఏ రోజైనా పర్లేదు, మీరు ఏం చేస్తారంటే ఒక పిడికెడు నల్ల నువ్వులు, ఆ పిడికెడు నల్ల నువ్వుల్ని ఒక నలుపు రంగు క్లాత్లో, కొత్త క్లాత్లో ఆ పిడికెడు నల్ల నువ్వులు వేసి అందులో ఏదో ఒక కాయిన్, 5 రూపాయలు, 2 రూపాయలు, 10 రూపాయలు కాయిన్ వేసి దాన్ని ఒక ప్యాకెట్లా తయారు చేసి ఆ రోజు రాత్రి మీరు పడుకునే ముందు తల కింద పెట్టుకోండి. పడుకోవడం కూడా కేవలం కింద మాత్రమే పడుకోవాలి. చాప వేసుకోవచ్చు, తలగడ వేసుకోవచ్చు. దాని కింద ఈ నువ్వుల నూనె నువ్వుల ప్యాకెట్ పెట్టి చక్కగా కింద సింగిల్గానే పడుకోండి, ఎవరితో కూడా కాకుండా. పొద్దున్న తెల్లారడమే మీరు ఆ ప్యాకెట్ తీసుకొని చక్కగా చెప్పులు లేకుండా బయటకు వచ్చి 4 రోడ్లు కలిసే చోట ఆ ప్యాకెట్ వదిలేసి మళ్ళీ మీరు వెనక్కి వచ్చి స్నానం చేసి మీ కార్యక్రమాలు చేసుకోండి. అలాగే ఒక 8 రోజులు నియమంగా, వారం తప్పకుండా నియమంగా ఉంటూ కిందే పడుకుంటూ అన్ని రకాల అలవాట్లు పక్కన పెట్టి కేవలం ఇంట్లో భోజనం మాత్రమే చేయడం వల్ల కంపల్సరిగా మీ యొక్క అన్ని రకాల ఇబ్బందులు తొలగి ఒక కొత్త అవకాశం మీకు రావడం జరుగుతుంటుంది. ఆఖరి రోజు అంటే ప్రతిరోజు వెళ్తే ఏదైనా శివాలయానికి వెళ్ళి దర్శించుకోండి, ఒక విభూతి ధరించండి, అక్కడ కొంతకాలం ఉండరండి. ఈ 8 రోజులు ఈ విధంగా చూసి రండి, చేసి రండి. కంపల్సరిగా మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మార్పు రాబోతుంది. అలాగే వీలైనప్పుడు చాలా వరకు ఏదైనా వృద్ధులు పెద్దవారి యొక్క ఆశీస్సులు తీసుకొని ఈ విధంగా చేయడం వల్ల కూడా మీకు తొందరగా శని అనుగ్రహం దొరికే అవకాశం ఉంటుంది. స్వస్తి.